నిత్యావసర రేట్లు బయట మార్కెట్లో అంటే బహిరంగ మార్కెట్లో బాగా పెరిగిపోతున్నాయి. కందిపప్పు అయితే కేజీ 160 రూపాయలు కూడా ఉంది. అలాగే బియ్యం కూడా దాదాపుగా ఎక్కువ పెరుగుతున్నాయి. ఈ మధ్య వచ్చిన వర్షాల ఎఫెక్ట్ అటు ధాన్యం మీద కూడా పడింది. సో మొత్తం మీద చూసుకుంటే కనుక బియ్యం రేట్లు అంటే సన్నాలు ఎక్కువగా ఉంటాయి. శ్రీకాకుళం సన్నాలు, కర్నూలు నుంచి వచ్చే సన్నాలు ఇవన్నీ ఉంటాయి. ఎక్కువగా ఉత్తరాంధ్ర ప్రజలు ఆధారపడేది మాత్రం ఎక్కువగా శ్రీకాకుళం సన్నాల మీదే ఉంటుంది. సో ఏ మేరకు రేట్లు పెరిగాయి? అయితే రైతు బజార్లో మాత్రం దాన్ని తగ్గించి మాత్రమే అమ్ముతున్నారు. ఇప్పటికీ కూడా మనం చూస్తున్నాం బ్యాక్ బోర్డులో ఇదంతా కూడా 102 రూపాయలు కందిపప్పు రేటు ఉంది. అలాగే 46 రూపాయలు బియ్యం రేటు ఉంది. సో మనం ఒకసారి మాట్లాడదాం రైతు శ్రీనివాస్ గారు. సార్ చెప్పండి, ఈ రేట్స్ ఎలా ఉన్నాయి? అంటే మనకి జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో మనం ఈ మొత్తం డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది కదా సబ్సిడీ మీద. సో ఎంత ఉన్న రేట్లు ఏంటి పరిస్థితి?
బయట మీద అయితే ఇక్కడ చాలా స్థిరంగా ఉన్నాయండి. తుఫాన్ ఎఫెక్ట్ అయితే రైస్ మీద, కందిపప్పు మీద లేదు. దీని మీద సివిల్ సప్లై డిపార్ట్మెంట్ బాగా చొరవ తీసుకొని రైతు బజార్లో స్టాల్స్ అయితే అరేంజ్ చేయడం జరిగింది. అవగాహన ఉన్న వాళ్ళంతా కూడా రైతు బజార్కి వచ్చి కొనుక్కున్నట్టయితే బస్తాకి బయటికి ఇక్కడికి కలిపి 2 నుంచి 250 రూపాయలు రైస్లో తేడా వస్తుంది. కందిపప్పు కూడా 40 నుంచి 30 రూపాయలు తేడా ఉంది. ప్రభుత్వం కంటిన్యూగా ఇక్కడ స్టాల్ పెట్టి అమ్మిస్తుంది కాబట్టి వినియోగదారులు రైతు బజార్కి వచ్చి కొనుక్కున్నట్టయితే ఇటు కూరగాయలు కానివ్వండి, ఆ నిత్యావసర సరుకులు కానివ్వండి, పెద్ద మొత్తంలో ఆదా చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి టైంని కేటాయించి రైతు బజార్కి వచ్చి పర్చేస్ చేసుకుంటే మంచిదని ఆలోచన.
సో ఎంతెంత రేట్లు ఉంటాయి సార్ మ్యాక్సిమం? ఈ కొనసాగే అవకాశం ఉందా, పెరిగే అవకాశం?
నిత్యావసర వస్తువులు అయితే ప్రజెంట్ పెరిగినా కూడా ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకొని మనకు సప్లై చేస్తుంది కాబట్టి రైతు బజార్లో అయితే పెరిగే అవకాశం లేదండి. బయట అంటే డైలీ మార్కెట్ని బట్టి పెరగడం తగ్గడం అనేది ఉంటుంది, సేల్స్ని బట్టి. నిన్న మొన్నటి వరకు కార్తీక మాసం వల్ల ఈ పప్పులు వీటి మీద రేట్లు ఎక్కువ పడినాయి. ఇప్పుడు అది కొద్దిగా తగ్గుతుంది కాబట్టి, అయినప్పటికీ రైతు బజార్లో స్థిరంగా 6-7 నెలల నుంచి ఇదే రేటు ఉంది కాబట్టి రైతు బజారు మీద పర్చేస్ చేసుకోవడం అనేది మంచి మార్గం అండి. అన్ని రకాలు రైతు బజార్లో సప్లై ఉంటుందండి.
మరి డిమాండ్ తగ్గ సప్లై అయితే ఉందని మనకి?
రైతులు కూడా చాలా కష్టపడుతున్నారు. డబ్బులు వస్తున్నాయా లేదనేది కాకుండా దాన్ని ఒక ఉద్యోగంగా ఉద్యమంగా తీసుకొని రైతు బజార్ని కాపాడే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఏ రకమైన వాంటింగ్ లేకుండా అన్నీ అందజేస్తున్నారు కాబట్టి వినియోగదారులు కూడా రైతులకు సహకరించి రైతు బజార్కి వచ్చినట్టయితే అందరూ అభివృద్ధి చెందుతారని ఆలోచన.
నిత్యావసరాలు బాగా పెరుగుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా కందిపప్పు కానీ లేకపోతే బియ్యం కానీ ఈ రెండు అత్యంత అవసరం కాబట్టి అక్కడ తీసుకోవాలని చెప్తున్నారు. ముఖ్యంగా రైతు బజార్లో తగ్గించి అమ్ముతారు కాబట్టి ఇక్కడ తీసుకుంటే బయటికి ఎక్కడికి 200-300 వేరియేషన్ ఉంటుంది. అలాగే కందిపప్పు విషయంలో కూడా 50 నుంచి 40 రూపాయలు 30 రూపాయలు వేరియేషన్ ఉంటుందని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ రైతు బజార్లో నిత్యావసరాలు కొనుక్కుంటే కాస్త తగ్గే అవకాశం అయితే ఉంటుంది.